మన డిప్యూటీ స్పీకర్ గారు పంతొమ్మిదిలో నర్సాపూర్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు అయితే వీరి ఆలోచన వీరి వ్యక్తిత్వం మామూలుగా ఉండే అడ్జస్ట్ కాలేదు ఏదన్నా సరే ఫ్రాంక్గా మాట్లాడతాడు మనసులో కల్మషం ఉండదు ముందు వెనుక చూడకుండా మాట్లాడుతూ ఉంటారు ఎందుకంటే ఓసారి ఫ్రాంక్ గా ఉండేటప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి అయితే నేను చాలా రోజుల నుంచి వాటిని దగ్గరి దగ్గరగా చూస్తున్నా ఎక్కడన్నా ఉన్నప్పుడు కానీ ఎక్కడన్నా ఇది ఉన్నప్పుడు కానీ చెప్పాలనుకున్నప్పుడు కానీ కొండ భద్ర కొట్టి చెప్పడం వారి మనస్తత్వం ఓసారి అలాంటి మనస్తత్వమే కొన్ని ఇబ్బందులు గురి చేస్తుంది అలాంటి ఇబ్బందుల్లోనే వారు ఎంత టార్చర్ అనుభవించారో ఒక ఉదాహరణ మాత్రం